హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే పనీర్ బటర్ మసాలా చిన్న చిన్న చిట్కాలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పనీర్ని ఇలా ప్యాన్లో వేసి వేడెక్కిన తర్వాత ఎక్కువ వేడెక్కకుండానే వేసేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇది ఒక చిట్కా గుర్తుపెట్టుకోండి. లవంగాలు మాత్రం చాలా తగ్గించేయండి, ఎందుకంటే ఘాటు ఉండకూడదు ఈ కూర. అలాగే జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, పర్లేదు. అలాగే వెల్లు వెల్లుల్లిపాయలు, అల్లం, జీలకర్ర, కొంచెం మిరియాలు, అలాగే సోంపు. ఈ మసాలా దినుసులన్నీ మాత్రం చాలా తక్కువ వేసుకొని మైల్డ్గా ఉంటేనే మీకు బటర్ ఫ్లేవర్ తోటి పనీర్ బాగుంటుంది. మరీ ఘాటుగా ఉంటే బాగోదు, కమ్మగానే ఉండాలి కూర. అలాగే ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసేసుకోండి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉల్లిపాయల కంటే టమాటాలు ఎక్కువ ఉండాలి, ఉల్లిపాయ తక్కువ ఉండాలి. ఉల్లిపాయ వలన ఏంటంటే బాగా తీపి వస్తుంది, గుజ్జు అయితే వస్తుంది కానీ తీపి వస్తుంది అనమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత టమాటోస్ వేసుకోండి. కొంచెం దేశీ టమాటాలు, కొంచెం మామూలు నాటు టమాటాలు కూడా వేస్తే పులుపు తీపితో బాగుంటుంది, గుజ్జు వస్తుంది. నా దగ్గర చెర్రీ టమాటాలు ఉంటే వేసాను, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. అలాగే రెండు రకాల కారాలు వేయటం జరిగింది. ఒకటి కలర్ కోసం కాశ్మీరీ కారం కానీ బెంగళూరు కారం కానీ, అప్పుడే మీరు న్యాచురల్ కలర్ వస్తుంది పనీరు బటర్ మసాలా. అలా అలా రెండు వేసుకుని పసుపు అన్నీ వేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇది చక్కగా సన్న సగ మీద మగ్గితే బాగుంటుంది. ఎందుకంటే నీళ్ళల్లో కొంతమంది వేసి ఉడకబెడతారు కానీ దానికంటే కూడా ఇలా బటర్లో వేయించిన దాన్ని బట్టి భలే ఉంటుంది అనమాట ఈ కూర. అందుకని అలా ట్రై చేయండి. ఎక్కడైనా నీరు తగ్గింది అనిపించినప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకుంటమే మంచిది, మనకి కొంచెం మిక్సీ చేసుకునేటప్పుడు ఈజీగా తిరుగుతుంది. మిక్సీ కొంచెం మరీ గట్టిగా కాకుండా చక్కగా వస్తుంది అనమాట. పేస్ట్ బాగుండాలి. ఈ దీన్ని మసాలాని బట్టే మీకు పనీర్ బటర్ మసాలా కూర రుచి దీన్ని బట్టే వస్తుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత బాగా ఫైన్గా మిక్స్ చేసేసుకోండి, బాగా ఫైన్గా ఉండాలి. అలాగే మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్, మళ్ళీ కొంచెం బటర్. బటర్ ఎంత వేస్తున్నారు ఏంటి అని అడగొద్దండి, చాలామంది ఇలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు. ఈ పనీర్ బటర్ మసాలాకి వేస్తేనే బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకరోజు తినేది అలా వేసుకుంటేనే బాగుంటుంది. షాజీరా వేసాను, మీరు కంపల్సరీ షాజీరా వేసుకోండి. అలా అని ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే వెగటొచ్చి అదొక రకమైన వాసన వస్తుంది అనమాట. అందుకని కొంచెం మాత్రం వేయాలి, కంపల్సరీ వేయాలి. ఇదంతా ఇలా బటర్లోను ఆయిల్లోను ఇలా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు, ఆల్రెడీ వేగిపోయింది కదా. నా దగ్గర ఇంట్లో చేసిన పనీర్ ఉంటే వేస్తున్నాను, మీరు బయట తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా ఉండాలి. పనీర్ మాత్రం ఫ్రెష్గా ఉన్నప్పుడే మెత్తగా ఉండి పనీర్ ముక్కలు చక్కగా ఉంటుంది అనమాట. ఇది కొంచెం సేపు ఇలా అడుగు పట్టకుండా మధ్య మధ్యలో వేయించుకోండి. అడుగు పడుతుందండి, ఎందుకంటే జీడిపప్పు అవన్నీ వేస్తాం కదా. కొన్ని కూరలు కొంచెం అలా వేయించుకుంటేనే బాగుంటుంది. ఈ ఇప్పుడు కొంచెం ఉప్పు ముందొకసారి వేసామండి, ఉప్పు గుర్తుపెట్టుకోండి. అలాగే నీళ్లు కూడా గ్రేవీ కోసం మళ్ళీ చిక్కదనం తగ్గి పలసన అవటం కోసం వేసుకున్నాం. ఆ పలసగా అయిన గ్రేవీ అంతా మళ్ళీ ఇలా చిక్కగా అవ్వాలి. మరీ చిక్కగా కాకుండా ఇలా ఈ థిక్నెస్తో ఉన్నప్పుడు మనం ఈ కట్ చేసి పెట్టుకున్న పనీర్ని వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న పనీర్ అయితేనే మీకు చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు వస్తుంది. ఆ బయట కొనుక్కున్న పనీర్ అనుకోండి, కొంచెం సేపు వాటర్లో వేసి వేయించడానికి ముందు, కూరలో వేసే ముందు ఒక పది నిమిషాలు వాటర్లో వేసేసి ముక్కలు కట్ చేసి వేసుకున్న తర్వాత వేసుకోండి. అప్పుడు కూడా సాఫ్ట్నెస్ వస్తుంది. కొంచెం కసూరి మేతి వేస్తున్నాం, కొంచెం ఉడికిన తర్వాత వేయాలి. కొంచెం షుగరు, ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. కొంచెం షుగర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. తీపి పులుపు అన్నీ కలయికలు ఉంటేనే బాగుంటుంది. చూసారుగా ఎంత బాగుందో. కొత్తిమీర వేసేసి అంతా తీసేయటం. నేను దించిన తర్వాత క్రీమ్ వేస్తున్నాను. మీరు కావాలంటే పొయ్యి మీద ఉన్నప్పుడు వేసి ఒక నిమిషం ఉంచి తీసేయండి, అది మీ ఇష్టం. నేను కావాలని ఈరోజు అలా వేస్తున్నాను. ఇలా మొత్తం అయిపోయింది. దీనికి కాంబినేషను చపాతీ, రోటీ ఇలా వేడివేడిగా అయితే భలే ఉంటుందండి. బిర్యానీలోకి దేనిలోకైనా సరే మంచి హెల్దీ రెసిపీ. మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి, అంతే మేము అడిగేది మిమ్మల్ని.